పెరిగిన పెట్రోల్, డీజిల్, నిత్యావసర ధరలను నిరసిస్తూ ఎల్లారెడ్డిలో కాంగ్రెస్ నాయకులు ధర్నా చేపట్టారు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నా చేపట్టారు. ఇందులో భాగంగా ప్రధాని మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. పెరిగిన పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్, నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ వడ్డేపల్లి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ధరలు పెంచుతూ మధ్యతరగతి ప్రజలను నడ్డి విరుస్తుంది అన్నారు. జీఎస్టీ పేరుతో మధ్యతరగతి ప్రజలపై చాలా భారం వేస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కానీ మీరు ఈ 8 ఏళ్లల్లా సామాన్యునికి ఏం చేసిండ్రని చెప్పి ఈ యొక్క ధర్నా, మహాధర్నా ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఒక 9 రకాల వస్తువులు ప్రతి ఇంటికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వాన్ని రెండు కూడా కూకటి వేళ్లతో పెకిలించి బయటేశారు. ఇప్పుడు కూడా అదే రాబోతా ఉన్నది. మీరు అనుకుంటా ఉన్న దగ్గర నర్సింగ్రావు నారాయణఖేడ్ నుంచి పిట్లం ఇట్లా వెళ్తారు కనుక మనం కూడా అప్పుడు అందరం కూడా వెళ్ళి సంఘీభావం ప్రకటిద్దాం. ఇప్పటి వరకు రైతులు నష్టపోయారు. రైతులు నష్టపోయిన పంటలకు ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు లేదు. ఫసల్ బీమా అనేది లేదు. కేంద్రం చెప్తుంది. ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, పెంచిన డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన వంట గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే. సీఎం झूठा, పీఎం झूठा. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వెంటనే పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే.